శ్రీశైలం డ్యామ్కి అయితే వరద అనేది పెరుగుతూ ఉందండి క్రమక్రమేణా. ఇవాళకి చూసుకుంటే మనము నాలుగు లక్షల నలభై వేల చిల్లర క్యూసెక్ల వాటర్ అయితే వచ్చి చేరుతూ ఉంది. ముందుగా మనం అనుకున్నది ఏంటంటే రేపు అంటే ముప్పయో తేదీ డ్యామ్ గేట్స్ ఓపెన్ చేస్తారని అనుకున్నాము. కానీ వరద ప్రవాహం ఎక్కువగా ఉండడంతో ఇవాళే సాయంత్రం నాలుగు గంటలకి డ్యామ్ గేట్స్ ఓపెన్ చేసే ఓపెన్ చేస్తున్నారండి. అనుకున్నట్లుగానే అధికారులు ఏర్పాట్లకి సిద్ధం చేస్తూ ఉన్నారు డ్యామ్ గేట్స్ ఓపెన్ చేయడానికి. సాయంత్రం నాలుగు గంటలకి నాలుగు గేట్లు ఓపెన్ చేసి వాటర్ని నాగార్జున సాగర్కి విడుదలైతే చేస్తున్నారండి. ఇవాళ జూరాల నుండి రో దగ్గర దగ్గరగా మూడు లక్షల వాటర్ అయితే వస్తూ ఉన్నాయి. సుంకేసుల నుండి లక్ష యాభై వేల క్యూసెక్ల వాటర్ అనేది వచ్చ వస్తున్నాయండి శ్రీశైలం డ్యామ్కి. ఇవాళ అయితే కన్ఫామ్గా సాయంత్రం నాలుగు గంటలకి డ్యామ్ గేట్స్ అయితే ఓపెన్ చేస్తున్నారు. నాలుగు గేట్లు అండి. డ్యాము ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు పూర్తి స్థాయి నీటి మట్టం అయితే ప్రస్తుతానికి ఎనిమిది వందల డెబ్ ఎనభై వరకు చేరుకుంటుందండి. ప్రస్తుతానికి జలాశయం రెండు వందల పదహైదు టీఎంసీలు ఉండగా ప్రస్తుతానికి నూట ఎనభై టీఎంసీల వరకు అయితే చేరుకుందండి. ఇవాళ సాయంత్రం నాలుగు గంటలకు డ్యామ్ గేట్స్ ఓపెన్ చేస్తారు.